నమస్తే.
నమస్తే.
ఏంది ఇప్పుడు ఎంతవరకు ఏం పంట ఇది?
పసుపు అయ్యా.
ఎప్పుడు పోయింది ఇది?
ఇప్పుడు మొన్న వరదకు పోయింది.
మోతు తుఫానికా? అధికారులు వచ్చారా?
అధికారులు ఎవరూ రాలే.
ఏమంటున్నారు అధికారులు?
అసలు ఎవరో మాట్లాడిన వాళ్ళు లేరు, అసలు వచ్చిన వాళ్ళు లేరు.
పట్టించుకోవట్లా.
ఎవరో పట్టించుకోరు.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరం అండి, ఇది పసుపు.
పసుపు ఎకరం
ఒకటి మినిమం ఒక ఎకరం
మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
ఓకే, ఇన్సూరెన్స్ చేసావా?
మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాలు ఎక్కడ ఉందో ఒక ఎకరం, మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాలు కూడా ఎకరం అరటి తోట ఉంది అక్కడ, ఎకరం పసుపు, ఎకరం మినుము.
ఏ పంటకి మీకు గిట్టు?
ఏ పంటకి అసలు ఏం మిగల, ఏం మిగల, మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
ఇన్సూరెన్స్ చేశారా?
ఇన్సూరెన్స్ చేసాం, చేసాం.
చేశారా?
ఎకరానికి 1200 మేమే కట్టాం, 12 13 కట్టాం.
ఈ క్రాప్ చేశారు. ఓకే, మరి నష్టపరిహారం ఇచ్చారా ఎవరన్నా గవర్నమెంట్ వాళ్ళు?
ఎవరు అసలు మాకు వచ్చి పలకరించిన వాళ్ళు ఉంటే కదా నష్టపరిహారం ఇవ్వటానికి, ఎవరు రారు.
అధికారులు ఎవరు రాలా? మరేంటి మరి కొంతమంది నాయకులు మొత్తం అంతా ఐడెంటిఫై చేస్తాము, ఎవరెవరికి ఏంటనేది కూడా ఇవ్వాల్సింది చెప్తాం అంటున్నారేంటి?
అసలు ఎక్కడికి వచ్చారు?
ఎక్కడికి వచ్చారయ్యా? ఎక్కడికి వచ్చే పోనీ మేము చెప్తాం, ఎవరు రారు.
అసలే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా అనిపించింది నీకు? అప్పుడు నష్టపరిహారం ఇచ్చారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మాకు
నెంబర్ 1
కౌలుదారికి వచ్చినాయి డబ్బులు, వచ్చినాయి, ఇన్సూరెన్స్లు వచ్చినాయి.
డబ్బులు వచ్చినాయి, ఇన్సూరెన్సులు కట్టినాయి. కానీ అసలు మేము కట్టలే అప్పుడు,
అప్పుడు మేము కట్టలే, అసలు కట్టుకోకుండానే ఆయనే కట్టాడు,
ఆయనే చేశాడు.
ఆయనే కట్టాడు.
ఆయనే కట్టాడు. అసలు ఈ ఇన్సూరెన్స్ అంటే ఇదంటే మాకు తెలియదు అసలు.
పసుపుకి ఎకరానికి 80,000 వచ్చినట్టుండు.
అప్పుడు
92,000,
92 చెప్పమన్నది.
అప్పుడు ఎంత వచ్చింది ఎకరానికి అప్పుడు?
92,000.
ఎకరానికి 92,000, 1,00,000 రూపాయలు కూడా కొంతమందికి వచ్చింది. అట్ట పడింది
నష్టపరిహారం కింద ఎంత తుఫాను వచ్చినా సరే డబ్బులు వచ్చినాయి.
ఇప్పుడు రూపాయి ఇచ్చినోడు లేడు.
వచ్చినాయి.
ఇప్పుడు మీ ఎన్నో వరద ఇది? రెండో వరద,
ఈ రెండోసారి
మూడో వార్త
మూడో వరదలు వచ్చినా సరే మిమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి,
అసలు ఎవరో పట్టించుకోరు,
పట్టే
రూపాయి ఎవడో ఇవ్వాల. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది కదా, ఇంతవరకు మీ అసలు మీ వైపు వచ్చారా? మొన్న నష్టపోయినప్పుడు కూడా
అసలు ఎవరో రాలే, ఏ నాయకుడు కూడా అసలు ఇక్కడ మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవడో కూడా మాకు తెలియదు అసలు ఇక్కడ. అది ఎవరు తెలియదు.
స్థానిక ఎమ్మెల్యే కూడా ఎవరు తెలవదు, చెప్తే కూడా పట్టించుకోవట్లే. రైతు భరోసా కేంద్రాలు అడగలేదు మీరు ఇట్లా మాకు?
రైతు భరోసా కేంద్రాలు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు?
వెళ్తే మాకు ఎవరైనా ప్రభుత్వం రాయమంటే రాస్తాం, లేకపోతే లేదన్నట్టు.
వాళ్ళు ఏం చెప్తారు? మీరెంత మేము అంతే అంటారు. చెప్పి మనం చెప్పి ఇట్లా పోయినారంటే రాశారు.
పైనుంచి వచ్చిన పైనుంచి ఏం రాలేదని చెప్తున్నారా?